శ్రీమాత్రే నమః. మీరెప్పుడైనా గంగహారతి చూసారా? సాయం సంధ్యా సమయంలో కాశీలో దశాశ్వమేధ ఘాటు, మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, మరికొన్ని ముఖ్యమైన ఘాట్లలో ఇలా గంగకు హారతి ఇస్తారు. ఇది చూడటానికి కన్నుల పండుగగా, వినటానికి వీణులు విందుగా ఉంటుంది.
तरंग महंता। जय जय भगीरथ नंदन मुनि जय चकोर चंदन, जय नाथ विमुख बंदन, जय जगनु बान।
ఆ హారతి పాటలలో ఏకహారతి నుండి నక్షత్ర హారతి వరకు చాలా అద్భుతంగా ఇస్తారు. ధూపదీపాలతో, రంగురంగుల సువాసనలతో కూడినటువంటి పూలతో హారతులు. ఆ ధూపం అయితే ఆకాశంలో రింగు రింగులు తిరుగుతూ ఉంటే మబ్బులు కమ్ముకున్నట్లుగా ఉంటుంది చూడటానికి. ఆ హారతిని చూడటానికి కాశీకి వచ్చిన భక్త బృందం అంతా కూడా సాయంత్రం ఆరు గంటలకల్లా పక్షులు వాలినట్లుగా అక్కడికి వాలిపోతారు. కూర్చోడానికి, నిలబడటానికి కూడా చోటు దొరకదు. వారిలో మళ్ళీ అఘోరాలు, నాగసాధువులు, ఇహ భక్తులైతే కోకొల్లలు. ఇక పడవలు విద్యుత్ దీపకాంతులతో దగదగా మెరిసిపోతూ ఉంటాయి. అందులో భక్తులు ప్రయాణిస్తూ అన్ని ఘాట్లలో జరిగేటటువంటి హారతులను తిలకిస్తూ ఉంటారు. ఎంత బాగుంటుందో చూడటానికి, చూడముచ్చటగా ఉంటుంది.
विष्णु पद सरोज मारी, जल निर्मल आता मया, जल निर्मल आता। एक ही बार जो तेरी शरणागति आता मया, शरण मया तू है सुखदाता। ब्रह्म स्वरूपिणी मैया जो।
మీరు కాశీ వెళితే తప్పకుండా చూడండి గంగహారతి. శుభం భూయాత్. Please like, share and subscribe.